అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హిందూ ధర్మంలో దీపానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. దీపం వెలిగించకుండా ఏ పూజా ప్రారంభం కాదు. అందుకే దీనిని చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. దీపం మంట అగ్నికి చిహ్నంగా చూస్తారు. అగ్నికి శుద్ధి చేసే శక్తి ఉంటుంది. అందుకే దీనిని పవిత్రంగా భావిస్తారు, పూజిస్తారు. హిందూ సాంప్రదాయం ప్రకారం దీపం వెలిగించకుండా ఏ పూజ పూర్తి కాదు. దీపం వెలిగించడం వల్ల సకల దేవతలను ప్రసన్నం చేసుకోవడంతో పాటు ఇంటికి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అంతేకాకుండా ఇంట్లో సుఖసంతోషాలు, శాంతి, సౌభాగ్యాలు వెల్లివిరుస్తాయి. దీపం పూర్తిగా కాలిపోతే ఎలాంటి సంకేతాలు వస్తాయో తెలుసుకుందాం. దీపంలో వత్తి పూర్తిగా కాలిపోతే అశుభం అని చాలామంది భయపడుతుంటారు. నిజానికి దీపంలో వత్తి పూర్తిగా కాలుతోందంటే దానికి మూడు కారణాలు ఉంటాయి. ఒకటి, మనం వాడే నూనె. రెండోది వత్తి క్వాలిటీ. ఇక మూడోది మనం వత్తి ఏ వైపు నిలబెడుతున్నామని. ఈ మూడు కారణాల వల్ల దీపం ఎవరు వెలిగించినా అది పూర్తిగా కాలిపోతుంది. దానివల్ల ఎలాంటి అశుభం జరగదు. ఇక దీపం మధ్యలో కొండెక్కినా కూడా ఎలాంటి ప్రమాదం కాని అశుభం కాని జరగదని గుర్తుంచుకోండి. ఒక వ్యక్తి దీపం వెలిగించి గాలిని పూర్తిగా కాలిపోతే ఆ వ్యక్తి పెద్ద కోరిక త్వరగా నెరవేరుతుంది మరియు శత్రువు నుండి కూడా విముక్తి పొందవచ్చు అని శాస్త్రాలు చెబుతున్నాయి. దేవుడి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీ వెంటే ఉంటాయంట. ఒక వ్యక్తి యొక్క దీపం మధ్యలో ఆరిపోతే మీరు ఏకాగ్రత మరియు కష్టపడి పనిచేయాలని అర్థం. అప్పుడే భవిష్యత్తులో విజయం సాధించగలరంట. అలాగే దీపం పెట్టేటప్పుడు పాటించాల్సిన నియమాలు కూడా ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. దేవాలయంలో దీపం వెలిగించడం వల్ల అనేక ప్రయోజనాలు కలుగుతాయి. అయితే శాస్త్రాల ప్రకారం దీపం వెలిగించే నియమాలను వివరంగా వివరించారు. ఇది పాటించడం చాలా ముఖ్యం. నెయ్యి లేదా ఆవనూనె దీపాన్ని దేవతల ముందు పెట్టడం శుభ ఫలితాలను ఇస్తుందని చెబుతారు. ఒకరి దీపంలో ఒక పువ్వు ఏర్పడితే మీ ఆరాధన భగవంతుడిని చేరుతుందని మరియు దేవుడు మీ ఆరాధనతో సంతృప్తి చెందాడని అర్థం. అదే సమయంలో అతను మీకు ఏదో ఒక విధంగా సహాయం చేస్తున్నాడు. దీపపు జ్వాలలో వేణువు ఆకారం ఏర్పడితే శ్రీకృష్ణుని ప్రేమ, ఆశీస్సులు మీపై ఉన్నాయని, త్వరలోనే శుభవార్తలు అందుతాయని అర్థం. దీపం వెలిగించిన తర్వాత అందులోను వత్తులు కాలిపోతే అది ఏమీ చెడు సంకేతం కాదు. దీపం వెలిగించడం హిందూ ధర్మంలో చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. దీపం మంట అగ్నికి చిహ్నంగా చూస్తారు. దీపారాధన చేసేటప్పుడు కొన్ని విషయాలను గమనించాలి. దీపం వెలిగించడానికి అగరబత్తీలను వాడాలి. దీపారాధన చేసేటప్పుడు ముందుగా నూనె పోసి తర్వాత వత్తులు వేయాలి.
దీపారాధన తర్వాత మూడు చోట్ల కుంకుమ పెట్టి అక్షితలు వేస్తే మంచిది. విష్ణువుకు కుడివైపు దీపాన్ని ఉంచాలి. దీపం జ్యోత్యః పరబ్రహ్మం, దీపం సర్వతమోపహం, సంధ్యాదీపం నమోస్తుతే. దీపమే భగవంతుని స్వరూపం. దీపాల్లో ఏ నూనె శుభకరం? జ్ఞానికి చిహ్నంగా, ఐశ్వర్యానికి సంకేతంగా, సంపద ఆనందాలకు ప్రతీక అయిన దీపాన్ని ఆరాధిస్తూ ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఈ దీపంలో దేవతలున్నారు, వేదాలు ఉన్నాయి, శాంతి ఉంది, కాంతి ఉంది. అయితే దీపాన్ని నేరుగా అగ్గపుల్లతో వెలిగించకూడదు. మరొక దీపం ద్వారా ప్రత్యేకంగా ముందుగా వెలిగించి పెట్టుకున్న దీపం నుంచి దీపారాధన చేయాలి. దీపారాధన కుందిలో ఐదు వత్తులు వేసి గృహిణి తానే స్వయంగా వెలిగించాలి. మొదటి వత్తి భర్త, సంతానం సంక్షేమం కోసమని, రెండో వత్తి అత్తమామల క్షేమానికి, మూడోది అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ల క్షేమానికి, నాల్గవది గౌరవం, ధర్మవృద్ధిలకు, ఐదోది వంశాభివృద్ధికి అని చెప్తారు. ఏ నూనెతో దీపారాధన చేయాలన్న అనుమానం అందరిలోనూ కలుగుతుంది. ఓ పక్క ఆవునేతితో, మరో పక్క నువ్వుల నూనెతో దీపారాధన చేయడం శ్రేష్ఠం. ఆవు నెయ్యిలో సూర్యశక్తి నిండి ఉంటుంది. దీనివల్ల ఆరోగ్య, ఐశ్వర్య, సుఖ సంతోషాలు ప్రాప్తిస్తాయి. ఆవు నెయ్యిలో నువ్వుల నూనె, వేపనూనె కలిపి దీపారాధన చేస్తే విశేష ఫలితాలు కలుగుతాయి. వేపనూనె రెండు చుక్కలు, ఆవునెయ్యి కలిపి పరమశివుని ముందు వెలిగిస్తే విజయం ప్రాప్తిస్తుంది. అర్ధనారీశ్వరునికి కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం వల్ల అనోన్య దాంపత్య జీవితం సిద్ధిస్తుంది. విఘ్నేశ్వరుని పూజలో కొబ్బరి నూనె ఉపయోగిస్తే మంచిది. నువ్వుల నూనె సకల దేవతలు ఇష్టపడతారు. దుష్ఫలితాలు దూరం చేసి సకల శుభాలు ఇవ్వగలదు. నువ్వుల నూనె విష్ణువాంశమూర్తులకు అత్యంత ప్రీతికరం. అయితే వేరుశెనగ నూనెను దీపారాధనకు వాడరాదు. దీపారాధన సమయంలో తెలిసి తెలియక చేసే పొరపాట్లు. ప్రతి ఇంట్లో ఉదయం, సాయంత్రం దీపారాధన చేసే అలవాటు, సంప్రదాయం ఉంటుంది. కొంతమందికి వీలు కానప్పుడు సాయంత్రం పూట మాత్రమే దీపారాధన చేస్తూ ఉంటారు. కొందరు పౌర్ణమి, ఇతర ముఖ్యమైన రోజుల్లో ఆలయాలకు వెళ్లి దీపాలు వెలిగిస్తూ ఉంటారు. ఇలా దీపం వెలిగించే సంప్రదాయం అనాదిగా వస్తూ ఉంది. అయితే దీపానికి ఆవు నెయ్యి, నువ్వుల నూనె, ఆముదం ఎక్కువగా ఉపయోగిస్తారు. దీపంలో రెండు వత్తులు వేసి వెలిగించే సంప్రదాయం గురించి కూడా అందరికీ తెలిసిందే. అయితే మీరు చేస్తున్న దీపారాధన ప్రక్రియ సరిగానే ఉందా? మీరు పాటిస్తున్న నియమాలు సరైనవేనా కాదా అన్న విషయం తెలుసుకోవడం మంచిది. నిత్యం చేసేదే అయినా దీపారాధనలో కొంతమంది తెలిసి తెలియక కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటారు. అలాంటి చిన్న చిన్న పొరపాట్లను తెలుసుకుని మరోసారి చేయకుండా ఉండటం మంచిది. సాధారణంగా దీపారాధనలో చేసే పొరపాట్లేంటో ఇప్పుడు చూద్దాం. దీపారాధనలో మీరు పాటిస్తున్న నియమాలు సరైనవేనా? దీపారాధనకు వేరుశనగ నూనె అస్సలు ఉపయోగించరాదు. దీపారాధనకు ఆవు నెయ్యి ఉపయోగిస్తే లక్ష్మీ కటాక్షం, ఆముదం ఉపయోగిస్తే కష్టాలు దూరమవడం, నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే దుష్టశక్తులు, శత్రుబాధలు తొలగిపోతాయి. దీపం వెలించడానికి ఒక వత్తి ఉపయోగించరాదు. ఒక వత్తి దీపం శవం ముందు వెలిగిస్తారు. అంటే జీవుడు పరమాత్మలో కలిశాడని అర్థం. దీపారాధకు స్టీలు ప్రమిదలు ఎట్టి పరిస్థితుల్లో ఉపయోగించరాదు. దీపారాధనకు వెండి ప్రమిదలు లేదా పంచలోహ ప్రమిదలు ఉపయోగించడం మంచిది. అగ్గిపుల్లతో దీపం వెలిగించారాదు. అగరబత్తీల ద్వారా వెలిగించవచ్చు. దీపం కొండెక్కితే ఓం నమః శివాయ అని నూట ఎనిమిది సార్లు జపించి దీపం వెలిగించాలి. ఇలా చేయడం వల్ల ఎలాంటి కీడు జరగదు. దీపారాధన తర్వాత మూడు చోట్ల కుంకుమ పెట్టి అక్షితలు వేస్తే మంచిది. విష్ణువుకు కుడివైపు ఉంచాలి. ఎదురుగా దీపాన్ని ఉంచరాదు. సూర్యాస్తమయం నుంచి సూర్యోదయందాకా దీపమున్న ఇంటిలో దారిద్ర్యముండదు. దీపారాధన చేసేటప్పుడు ముందుగా నూనె పోసి తర్వాత వత్తులు వేయాలి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.